నమస్తే, T9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలోని స్థానిక వెలుగు కార్యాలయం నందు రౌతులపూడి విస్తరణాధికారి పి జానకి ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior lawyer doctor Y Vasant పాల్గొన్నాడు. ఈ సందర్భంగా విస్తరణాధికారి జానకి మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయడం వల్ల పిల్లల్లో వచ్చే ఇబ్బందులను తల్లిదండ్రులకు అవగాహన కల్పించి బాల్య వివాహాలను జరగకుండా చూడాలని జానకి అన్నారు.
ఎప్పుడైతే పర్సన్ పర్సన్ డివైడ్ అవుతామో there no unity. Unity ఉందంటారా? దానిలో యూనిటీ ఎగ్జిస్ట్ అవుతుందా? యూనిటీ ఉండదు. అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఎవరైతే లబ్ధి పొందుదాం అనుకుంటున్నారో వాళ్ళేమో రీజనింగ్ అగైన్ మనకి మన British rule, divide and rule పాలసీలోకి వచ్చేస్తారు. అంటే we are invaded by third party, we are invaded by third persons. బయట వాళ్ళు దాని అడ్వాంటేజ్కి తీసుకుంటారు. అంటే ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను. How others feel, main number of cases ఎక్కువైపోతున్నాయి. పబ్లిక్లో ఏదొచ్చినా ఇమీడియట్గా I take whatever my hand, దీంట్లో వేసేద్దాం. అట ఆ పర్సన్ ఏం చెప్పారు, ఏమిటి అర్థం.
కాబట్టి అందరూ వాళ్ళకి తోచినంత వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చైల్డ్ మ్యారేజెస్ అనేవి అరికట్టడంలో చాలా చేయాల్సి ఉంటుంది. సో మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏంటంటే ఎర్లీ చైల్డ్ బేరింగ్ అంటే ఇప్పుడు బాల్య వివాహం చేస్తారు, తర్వాత ఇంకా విలేజ్ సైడ్ లేదా రూరల్ సైడ్ లేకపోతే ఎక్కడైనా సరే వెంటనే ప్రెగ్నెంట్ అయినా ఆ ప్రెషర్ ఉంటుంది ఇంట్లో. సో ప్రెగ్నెన్సీ, చైల్డ్ బేరింగ్ అన్నది ఒక 13 ఇయర్స్ లేదా 14 ఇయర్స్ లేదా 16 ఇయర్స్ చైల్డ్ అన్నది చాలా చాలా ఇబ్బంది.
అవగాహన కల్పించాలండి. వివాహాల కోసం వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి. అయినా సరే బాల్య వివాహాలు జరుగుతున్నాయంటే వాళ్ళ పేరెంట్స్కి ముఖ్యంగా దానివల్ల జరిగే నష్టాల కోసం వివరించడం ద్వారా కూడా కొంత తగ్గించవచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం అండి. అలాగే గ్రామ సంఘం మీటింగ్లో కూడా దీనికోసం చర్చించడం జరుగుతుంది. అలాగే ర్యాలీలు కూడా చేయడం.
ఇప్పుడు లాయర్ గారు, మేడం గారు చెప్పి సార్ చెప్పినట్టు బాల్య వివాహాల వల్ల ఆరోగ్యం ఏ విధంగా చెడిపోతుంది ఇలాంటి గురించి చెప్పారు. అంతకన్నా అంటే నా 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 ఉద్దేశం వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తల్లాగా ఆ చిన్న వయసులో వెళ్ళిన ఆ పిల్ల కానీ భర్తతో ఎలా బతకాలో తెలియదు, ఆ అత్తమామలతో ఎలా.
ఈరోజు గ్రామ స్థాయి బాల్య వివాహాల నిరోధక కమిటీ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి సిడిపిఓ మేడం గారికి, సూపర్వైజర్ వారికి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నోడల్ ఆఫీసర్ మేడం గారికి, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ వారికి, అడ్వకేట్ గారికి, మెడికల్ ఆఫీసర్ మేడం గారికి, ఏపీఎం గారికి, ఎంఈఓ గారికి, మరి గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున women and child welfare department ధన్యవాదాలు విషయాలు చెప్పారు. మరి వివాహ వయసు, పెళ్లి చేయాలంటే అమ్మాయికి కనీస వివాహ వయసు ఎంత?